ఆదికాండము 9వ అధ్యాయము 6వ వచనము. మరి నరుని రక్తమును చిందించు వాని రక్తము నరుని వలననే చిందింపబడును. ఎందుకంటే ఏలైనగా దేవుడు తన స్వరూపమందు నరుని చేసెను. కాబట్టి దేవుడు నరుణ్ణి తన స్వరూపమందు చేస్తూ వచ్చినాడు తన పోలిక చొప్పున. కనుక మరి ఆదికాండం 9వ అధ్యాయం 6వ వచనంలో నరుని రక్తమును చిందించు వాని రక్తము నరుని వలననే చిందింపబడును. ఎవరైతే నరుని రక్తాన్ని చిందిస్తారో తిరిగి వారికి కూడా మరి అదే జరుగుతుందని దేవుని వాక్యము చెప్పబడుతుంది. తర్వాత సంఖ్యాకాండంలో 35వ వచనము, సంఖ్యాకాండం 35వ వచనంలో 33వ వచనము, మీరుండు దేశమును అపవిత్రపరచకూడదు, దేశములో చిందిన రక్తము నిమిత్తము చిందించిన వాని రక్తము వలనే ప్రాయశ్చిత్తము కలుగును కానీ మరి దేని వలన కలుగదు. కాబట్టి మరి దేశములో చిందించిన రక్తము చిందించిన వాని వలననే ప్రాయశ్చిత్తము కలుగును కానీ మరి దేని వలన కలగదు. కాబట్టి మీరుండు దేశము అపవిత్రపరచకూడదు, నరహత్య దేశమును అపవిత్రపరచును. కాబట్టి నరహత్య దేశాన్ని అపవిత్రపరుస్తుంది. మరి ఎవరైతే రక్తాన్ని చిందించినారో వాని రక్తము చిందింపబడుట ద్వారా మరి ప్రాయశ్చిత్తము కలుగుతుంది. తరువాత మత్తయి సువార్త మరి 26వ అధ్యాయంలో చూసుకున్నట్లయితే 26వ అధ్యాయము మరి 51, 52, ఇదిగో యేసుతో కూడా ఉన్న వారిలో ఒకడు చెయ్యి చాచి కత్తి దూసి ప్రధాన యాజకుని దాసుని కొట్టి వాని చెవి తెగ నరికెను. 52వ వచనంలో యేసు, నీ కత్తి వరలో పెట్టు, వరలో తిరిగి పెట్టుము, కత్తి పట్టుకొను వారందరూ కత్తి చేతనే నశించెదరు. కాబట్టి యేసు ప్రభుని మరి పట్టుకోవడానికి వచ్చిన ఆ సైనికులు మరి ఆ సందర్భంలో తన శిష్యుడు ఒక అతను మరి కత్తి దూసి యాజకుని యొక్క మరి చెవిని తెగ నరికిన వాడుగా ఉన్నాడు. కాబట్టి మరి ఆ సందర్భంలో దేవుడు చెప్పిన మాట ఏంటంటే, నీ కత్తి వరలో తిరిగి పెట్టుము, ఆ కత్తి పట్టుకోని వారందరూ కత్తి చేతనే నశించెదరు. కాబట్టి ఎవరైతే రక్తం చిందిస్తారో.